Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, మనం indian economy సబ్జెక్ట్కి సంబంధించి చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. ఈ వీడియోలో మనం బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దామండి. లాస్ట్ వీడియోలో వాయిస్ అనేది కొద్దిగా తక్కువగా ఉన్నట్లుంది. ఈ వీడియోలో వాయిస్ పెంచి బిట్స్ని అయితే చెప్తానండి. Okay, so sorry for that inconvenience. So ఈ వీడియోలో ఖచ్చితంగా వాయిస్ అనేది ఇంక్రీజ్ చేసే చెప్తాను. ఓకే, ఇప్పుడు ఫస్ట్ పేజ్ చూద్దాం. ఇందులో 1920వ సంవత్సరంలో జరిగిన అంతర్జాతీయ విత్త సమావేశం అన్ని దేశాల్లో కేంద్ర బ్యాంకులను స్థాపించవలసిందిగా తీర్మానం చేసింది. ఈ సమావేశం ఎక్కడ జరిగింది? మీకు options Brussels, Jakarta, New York, London. Answer వచ్చేసి బ్రసెల్లో అండి. సో 1920 సంవత్సరంలో ఒక అంతర్జాతీయ విత్త సమావేశం అనేది అన్ని దేశాల్లో కేంద్ర బ్యాంకులు స్థాపించాల్సిందిగా ఒక తీర్మానం అయితే చేసింది. సో ఈ తీర్మానానికి సంబంధించిన సమావేశం అనేది బ్రసెల్లో జరిగింది. కాబట్టి ఆన్సర్ 1. రిజర్వ్ బ్యాంక్ అధికారాలకు సంబంధించి సరైన ప్రవచనం. మనకి ఆప్షన్స్ చూడండి. బ్యాంకులను కాలక్రమేణా పరిశీలించడం, బ్యాంకుల నుంచి అవసరమైన సమాచారాన్ని పొందడం, బ్యాంకుల స్థాపనకు సంబంధించిన లైసెన్సింగ్ విధానం, పైవన్నీ. సో రిజర్వ్ బ్యాంక్ అధికారాలకు సంబంధించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అండి. బ్యాంకులను కాలక్రమేణా పరిశీలించడం, బ్యాంకుల నుంచి అవసరమైన సమాచారాన్ని పొందడం, అలాగే బ్యాంకుల స్థాపనకు సంబంధించి లైసెన్సింగ్ విధానం ఇవ్వడం, అంటే ప్రైవేట్ బ్యాంక్స్కైనా ప్రభుత్వ బ్యాంకులకైనా సో లైసెన్సింగ్ విధానం అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. క్రింది వానిలో సరికానిది అన్నాడు. ఆప్షన్ ఏ వచ్చి కేంద్ర బ్యాంకు దేశంలో పరపతి నియంత్రణ బాధ్యత చేపడుతుంది. ఆప్షన్ బి కేంద్ర బ్యాంకు బ్యాంకులకు బ్యాంక్. ఆప్షన్ సి కేంద్ర బ్యాంకు ఆర్థిక ప్రణాళికలు చేపడుతుంది. ఆప్షన్ డి కేంద్ర బ్యాంకు వాణిజ్య బ్యాంకులను కష్టకాలంలో ఆదుకుంటుంది. సరికానిది అన్నాడు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి కేంద్ర బ్యాంకు ఆర్థిక ప్రణాళికలు చేపడుతుంది అనేది సరికానిదండి. ఓకే, కాబట్టి answer option C. Bank rate ఈ క్రింది దానికి వర్తించే ఒక కనీస రేటు. ఆప్షన్ ఏ ప్రజలకు కేంద్ర బ్యాంకు పరపతిని అందించే రేటు, ఇతర బ్యాంకులకు కేంద్ర బ్యాంకు పరపతిని అందించే రేటు, వాణిజ్య బ్యాంకులు పరపతిని అందించే రేటు, ప్రభుత్వానికి కేంద్ర బ్యాంకు పరపతిని అందించే రేటు. సో కనీస రేటు అనేది బ్యాంకు రేటు కింద దానిలో దేనికి వర్తిస్తుందంటే ఇతర బ్యాంకులకు కేంద్ర బ్యాంకు పనితీరు అందించే రేటు అనేది కరెక్ట్ సమాధానం అండి. ఓకే, కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి.
బ్యాంకులు ద్రవ్యతా నిష్పత్తిని ఏ విధంగా నిర్వహిస్తాయి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ డిపాజిట్లు మరియు ద్రవ్య ఆస్తులు, డిపాజిట్లు మరియు బ్యాంకులలో నగదు నిల్వలు, మిగులు మరియు అందుబాటులో ద్రవ్యం, వినియోగదారుల డిపాజిట్లు మరియు తగ్గించిన బిల్లులు. సో బ్యాంకులు ద్రవ్యతా నిష్పత్తిని ఏ విధంగా నిర్వహిస్తాయంటే డిపాజిట్లు మరియు ద్రవ్య ఆస్తుల ఆధారంగా సో ద్రవ్యతా నిష్పత్తిని అయితే నిర్వహిస్తాయి. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆర్బీఐ మంజూరు చేసిన స్వల్పకాలిక రుణాలను వేస్ అండ్ మీన్స్ అంటారు. అయితే ఈ రుణాలను ఎంతకాల పరిమితిలో మంజూరు చేస్తుంది? ఆప్షన్ ఏ 30 రోజులు, ఆప్షన్ బి 60 రోజులు, ఆప్షన్ సి 90 రోజులు, ఆప్షన్ డి 120 రోజులు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 90 రోజులకండి. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆర్బీఐ సో స్వల్పకాలిక రుణాలను అయితే మంజూరు చేయడం జరుగుతుంది. వీటిని ఏమంటారంటే వేస్ అండ్ మీన్స్ అంటారు. సో ఈ రుణాలను సో 90 రోజుల పరిమితితో మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి answer option C. So video చూస్తున్న మిత్రులందరికీ ఒక సజెషన్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మీకు నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. ఓకే, అలాగే ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది కదా, దాన్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. సో టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు టెలిగ్రామ్ గ్రూప్కి వెళ్ళి జాయిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో చూడండి నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్య విధాన సాధనాల్లో అతి పురాతనమైనది? Repo rate, reverse repo rate, bank rate, margin. So పురాతనమైనది ఏంటంటే ఇందులో బ్యాంక్ రేట్ అండి. సో బ్యాంక్ రేట్ అనేది ద్రవ్య విధాన సాధనాల్లో అతి పురాతనమైనది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి. వాణిజ్య బ్యాంకులు పరపతి సృష్టికి పరిమితి ఏది? ఆప్షన్స్: ద్రవ్యత్వాభిరుచి, ద్రవ్య చలామణి, రిజర్వ్ బ్యాంక్ ద్రవ్య విధానం, నగదు నిల్వల నిష్పత్తి. వాణిజ్య బ్యాంకుల పరపతి సృష్టికి పరిమితి ఏది అంటే సో 4 అండి. సో ద్రవ్యత్వాభిరుచి, ద్రవ్య చలామణి, రిజర్వ్ బ్యాంక్ ద్రవ్య విధానం, నగదు నిల్వల నిష్పత్తి. ఓకే, కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి.
షెడ్యూల్ బ్యాంకులు అంటే? ఆప్షన్ ఏ ఆర్బీఐ చట్టం 1934 మొదటి షెడ్యూల్లో నమోదైన బ్యాంకులు. ఆప్షన్ బి ఆర్బీఐ చట్టం 1934 రెండో షెడ్యూల్లో నమోదైన బ్యాంకులు. ఆప్షన్ సి విదేశాల్లో కార్యకలాపాలు కొనసాగించే బ్యాంకులు. ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఆర్బీఐ చట్టం 1934 రెండో షెడ్యూల్లో నమోదైన బ్యాంకులనే మనం షెడ్యూల్ బ్యాంకులు అంటాం. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి. రిజర్వ్ ద్రవ్యం అంటే? ఆప్షన్ ఏ చలామణిలో ఉన్న ద్రవ్యం ప్లస్ ఆర్బీఐ వద్ద ఉన్న బ్యాంకు డిపాజిట్లు ప్లస్ ఆర్బీఐ వద్ద ఉన్న ఇతర డిపాజిట్లు. ఆప్షన్ బి ఆర్బీఐ వద్ద ఉన్న బ్యాంకుల నగదు నిల్వల నిష్పత్తి మాత్రమే. ఆప్షన్ సి పోస్ట్ ఆఫీస్ వద్ద పొదుపు ఖాతా డిపాజిట్లు. ఆప్షన్ డి పోస్ట్ ఆఫీస్ వద్ద ఉన్న కాల పరిమితి డిపాజిట్లు. రిజర్వ్ ద్రవ్యం అంటే సో చలామణిలో ఉన్న ద్రవ్యం, అలాగే ఆర్బీఐ వద్ద ఉన్న బ్యాంకు డిపాజిట్లు మరియు ఆర్బీఐ వద్ద ఉన్న ఇతర డిపాజిట్లు మొత్తం కలిపితే రిజర్వ్ ద్రవ్యం అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ. భారత ద్రవ్య వ్యవస్థ పనితీరును సమీక్షించడానికి 1982లో ఏ కమిటీని ప్రభుత్వం నియమించింది? Rangarajan committee, Sukhamoy Chakravarty committee, Hazare committee, Gorwala committee. Answer Sukhamoy Chakravarty committee. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి. రెపో రేటును స్వల్పకాలిక రుణాల నిమిత్తం ఎప్పుడు ప్రవేశపెట్టారు? Option A 1989, option B 1990, option C 1991, option D 1992. Answer option D 1992. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి. సాధారణ ద్రవ్యత నిష్పత్తి అంటే ఏమిటి? అంటే ఎస్ఎల్ఆర్ అంటే ఏమిటి అని అడిగాడు. ఇది బ్యాంకులు తక్కువ కాలంలో ద్రవ రూపంలో ఉండాల్సిన నిధుల శాతం. ఇది బ్యాంకులు కేంద్ర బ్యాంకు నుండి అప్పు తీసుకునే వడ్డీ రేటు. ఇది బ్యాంకుల ద్వారా కలిగి ఉన్న మొత్తం ఆస్తులకు ప్రభుత్వ బాండ్ల నిష్పత్తి. ఇది బ్యాంకుల యొక్క మొత్తం ఆస్తులు దాని మూలధనం యొక్క నిష్పత్తి అన్నాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి. ఇది బ్యాంకులు తక్కువ కాలంలో ద్రవ రూపంలో ఉంచాల్సిన నిధుల శాతం, దాన్ని మనం ఎస్ఎల్ఆర్ అంటాం, స్టాచ్యుటరీ లిక్విడ్ రేషియో. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అవుతుంది. ఓకే. క్యాష్ రిజర్వ్ రేషియో అంటే ఏమిటి? ఆప్షన్ ఏ బ్యాంకులు కొంత రేషియో సొమ్ముని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఉంచడం. ఆప్షన్ బి రిజర్వ్ బ్యాంక్ కొంత రేషియో సొమ్ముని బ్యాంకుల దగ్గర ఉంచడం. ఆప్షన్ సి బ్యాంకులు ఇతర బ్యాంకుల వద్ద కొంత రేషియో సొమ్మును ఉంచడం. ఆప్షన్ డి పైవి కావు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ బ్యాంకులు కొంత రేషియో సొమ్ముని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఉంచడం, దీన్నే క్యాష్ రిజర్వ్ రేషియో అంటారు. ఆన్సర్ ఏ.
ఫిబ్రవరి 2024లో రెగ్యులేటరీ ఉల్లంఘనలకు భారతీయ రిజర్వ్ బ్యాంకు నుండి ఏ భారతీయ బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థ జరిమానాలను ఎదుర్కొంది? Option A State Bank of India, option B Canara Bank, option C City Union Bank of India, option D పైన ఉన్నవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పైన ఉన్నవన్నీ. క్రింది వానిలో ఏ ప్రకటన తప్పు? ఆప్షన్ ఏ బ్యాంకు రేటు పెరుగుదల ద్రవ్య సరఫరాను తగ్గిస్తుంది. ఆప్షన్ బి నగదు నిల్వల నిష్పత్తి తగ్గితే వ్యవస్థలో ద్రవ్యత తగ్గుతుంది. ఆప్షన్ సి నగదు నిల్వ నిష్పత్తి పెరిగితే వ్యవస్థలో ద్రవ్యత్వం తగ్గుతుంది. ఆప్షన్ డి చట్టబద్ధమైన ద్రవ్యత నిష్పత్తి తగ్గితే వ్యవస్థలో ద్రవ్యత్వం పెరుగుతుంది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి నగదు నిల్వల నిష్పత్తి తగ్గితే వ్యవస్థలో ద్రవ్యత తగ్గుతుంది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి. మన దేశంలో సహకార పరపతి సంఘాల చట్టం ఎప్పుడు ప్రారంభమైంది? Option A 1904, option B 1906, option C 1910, option D 1905. Answer వచ్చేసి ఆప్షన్ ఏ 1904. బ్యాంకులు అవి ఏర్పడిన సంవత్సరాలకు సంబంధించి నా దానిలో సరికాని దానిని గుర్తించండి. NHB 1988, IRDA 1995, EXIM 1982, UTI 1964. సరికానిది అడిగాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి IRDA 1995 అన్నాడు, కాదండి 1998. ఓకే, ఇవండి బ్యాంకింగ్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ bits. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇండియన్ ఎకానమీకి సంబంధించిన టాపిక్ వైజ్ bits మొత్తం మనం కవర్ చేసేద్దాం. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్కి సంబంధించిన బిట్స్ని అయితే చూద్దామండి. Okay, thank you for watching.